సో ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే, సో మనందరికీ కామన్గా టెన్సెస్ మీద డౌట్స్ ఉంటాయి, చాలా డౌట్స్ ఉంటాయి. ఏ టెన్స్ని ఎప్పుడు యూజ్ చేయాలి, ఏ సిచ్యువేషన్లో ఎలాంటి స్ట్రక్చర్ని యూజ్ చేయాలి, టెన్సెస్ మీద ఒక కంప్లీట్ అండర్స్టాండింగ్ తెచ్చుకోవటం కోసమే ఈ వీడియో మేము ప్లాన్ చేసాం. వీళ్ళందరూ నా స్టూడెంట్స్. సో వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు టెన్సెస్ మీద, వాటికి మనము ఆన్సర్స్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. దాని ద్వారా మీకున్న డౌట్స్ కూడా క్లారిఫై అవుతాయి.
Myself Teja, I am asking a simple questions to understand the tenses more betterly. Coming to the first question, what are tenses and why are they important in English?
So అతని క్వశ్చన్ వచ్చేసి టెన్సెస్ అంటే ఏంటి, అసలు టెన్సెస్ని ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఎందుకు యూజ్ చేయాలి, అవి మన కమ్యూనికేషన్లో యూజ్ చేయటం వల్ల అవి ఎంత బెటర్గా మనం ఇంగ్లీష్ మాట్లాడవచ్చు. ఫస్ట్ టెన్స్ లేకుండా మనం ఇంగ్లీష్ మాట్లాడలేమనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం మాట్లాడితే ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్న దాని గురించి మాట్లాడతాం, లేకుంటే మనం మాట్లాడితే భవిష్యత్తు గురించి మాట్లాడతాం, రేపు ఏం జరగబోతుందని మాట్లాడతాం, లేకపోతే పాత విషయాలు అంటే జరిగిపోయిన విషయాల గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, మనం నిన్న ఇక్కడ మీటింగ్ పెట్టుకుందామని డిస్కస్ చేసుకున్నాం, జరిగిపోయింది. నిన్న గురించి ఈరోజు గురించి మాట్లాడుకున్నాం, అది టుమారో అవుతుంది, ఫ్యూచర్ అవుతుంది. ప్రస్తుతం మనము డిస్కషన్లో ఉన్నాం, ప్రస్తుతం మనం టెన్సెస్ గురించి మాట్లాడుతున్నాం, ఇది ప్రజెంట్ అవుతుంది. సో మనం మాట్లాడితే either past or present or future, ఈ మూడు విషయాలే మనం మాట్లాడతాం. కాబట్టి ఈ మూడు విషయాల్ని ఇంగ్లీష్లో ఎలా మాట్లాడతామో తెలిస్తే మనం ఇంగ్లీష్ చాలా సింపుల్గా మాట్లాడవచ్చు. For example, I will give you one sentence as example. We are here, we are here, మనం ఇక్కడ ఉన్నాం. We were in the class yesterday, నిన్న మనం క్లాస్లో ఉన్నాం. We will be in college tomorrow, we will be in college tomorrow, రేపు మనం కాలేజ్లో ఉంటాం. అదే డిఫరెన్స్. నిన్న క్లాస్లో ఉన్నాం, ఇప్పుడు డిస్కషన్లో ఉన్నాం, రేపు మళ్ళీ కాలేజీలో ఉంటాం. ఇది మనకి బేసికల్గా టెన్సెస్లో ఉన్న తేడాలు.
Understood, sir. I am handovering the session to the Ganesh.
Okay.
Hi friends, I am Ganesh. I ask some questions about present tense. When should we use the present tense? Can you give some examples, sir?
Okay, present టెన్స్లో మనకి వేరియేషన్స్ ఉన్నాయి.
Okay sir.
So variations ఏంటంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్ అని, ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అని, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అని, ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అని. ఇప్పుడు దీన్ని మనం ఎలా మాట్లాడుతామో చూద్దాం. ఇప్పుడు నువ్వే ఉన్నావు, నువ్వు ప్రతి ఆదివారం నాన్ వెజ్ తింటావు.
Okay.
ఓకే, అప్పుడు ఎలా మాట్లాడాలి? Ganesh eats non veg every Sunday. అది ప్రతిరోజు జరిగితే సింపుల్ ప్రజెంట్ టెన్స్. ఒకవేళ ఇప్పుడు తింటుంటే, మనం అందరం వీడియోలో ఉన్నాం, మనం అందరం డిస్కస్ చేసుకుంటున్నాం, ఎవడో పార్సల్ ఇక్కడ బిర్యానీ అమ్మటానికి వచ్చాడు. అదే ఎప్పుడు తింటుంటే Ganesh is eating non veg at present, Ganesh is eating non veg now.
Present tense.
అది ప్రజెంట్ కంటిన్యూస్ అవుతుంది. ఒకవేళ గణేష్ కాకుండా మనం అందరం కలిసి తింటే వి వస్తుంది.
We are.
వి వచ్చినప్పుడు are use చేయాలి, ఐ వచ్చినప్పుడు యామ్ యూజ్ చేయాలి, he she it వచ్చినప్పుడు is use చేయాలి. ఇవి బేసిక్స్ అనమాట. ఇప్పుడు మనందరం కలిసి తింటున్నాం అనుకో, we are eating non veg now,
Okay sir. ప్రస్తుతం జరుగుతున్న పనిని ప్రజెంట్ టెన్స్ అంటారు.
present continuous.
Continuous జరుగుతున్న పనిని ప్రజెంట్ కంటిన్యూస్ అంటారు.
అవును, ప్రజెంట్ కంటిన్యూస్ అంటావు. ఒకవేళ తినడం అయిపోయింది, ఓకే, తినడం అయిపోయింది ఎలా మాట్లాడేది? దాన్ని కూడా మనము ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో మాట్లాడవచ్చు. We have eaten non veg. మనం నాన్ వెజ్ తినేసాం, మన దగ్గర లేదు, అయిపోయింది, కడుపులో ఉండిపోయింది అది.
We have
అంటే మనము మూడు రకాలుగా ఇప్పుడు మాట్లాడుకున్నాం. ఒకటి ప్రతిరోజు జరిగితే we eat non veg every Sunday.
Sunday.
ఇప్పుడు తింటుంటే we are eating non veg now. ఇప్పుడే తినేసి కంప్లీట్ అయిపోతే we have eaten non veg just now, అలా మాట్లాడతాం. అలా కాకుండా ఇంకో సిచ్యువేషన్ కూడా ఉంది, అది నువ్వు అడగలేదు అయినా నేను చెప్తా. ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అంటే ఒక పని గతంలో స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనకి ఈ మూడు వేలను గమనించండి, ఇది పాస్ట్, ఇది ప్రజెంట్, ఇది ఫ్యూచర్. పాస్ట్లో మనం తినటం స్టార్ట్ చేసాం, పాస్ట్లో మనం తినటం స్టార్ట్ చేసాం నాన్ వెజ్. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం ఎంత అవుతుంది? 10:30 అవుతుంది. 7కి స్టార్ట్ చేసాం అనుకోండి తింటాం. 7 అంటే మరి అంతసేపు తింటారని కూడా నవ్వుతారు వ్యూవర్స్, అంత కాదు. 10కి స్టార్ట్ చేసాం అనుకోండి, 10:20కో ఎప్పుడో స్టార్ట్ చేసాం, 10 నిమిషాల క్రితం. అది పాస్ట్ కదా. ఆ పాస్ట్ నుంచి ప్రజెంట్లో కూడా తింటున్నాం కదా, మళ్ళీ ఫ్యూచర్కి కూడా వెళ్తాం. 10:30కి కూడా మనం తింటూనే ఉంటాం. అలా గతంలో స్టార్ట్ అయ్యి ప్రజెంట్లో ఉంటూ ఫ్యూచర్కి కూడా ఆ పని వెళ్తే అలాంటి సిచ్యువేషన్ మనము present perfect continuous tense use చేసి మాట్లాడాలి. అది ఎలా ఉంటుందంటే, we have been eating non veg for 10 minutes. 10 minutes నుంచి మనము నాన్ వెజ్ తింటా ఉన్నాం. ఒకవేళ ఎగ్జాక్ట్ టైం చెప్పాలి నువ్వు, we have been eating non veg since 10:10 AM. 10 గంటల 10 నిమిషాలకి స్టార్ట్ చేసాం తింటాం. అది సిన్స్ వచ్చినప్పుడు ఎగ్జాక్ట్ టైం చెప్పు. Since 10 o'clock, since Saturday, since yesterday, exact time. ఒకవేళ పీరియడ్ ఆఫ్ టైం చెప్పొచ్చు, we have been eating non veg for 10 minutes, we have been eating non veg for 1 year. 1 year నుంచి తింటానే ఉన్నాం. అంటే అప్పటి నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు దాకా తింటామని కాదు, 1 year నుంచి నువ్వు స్టార్ట్ చేసావు తింటాం నాన్ వెజ్.
We have been eating non veg for 30 minutes. We have been eating non veg for so long time. అలాగా ఎప్పటి నుంచో తింటా ఉన్నా నాన్ వెజ్. సో ఇది present perfect continuous.
Okay sir. I ask second question. What are some common mistakes students make while using the present perfect tense?
Okay, మనము ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ని యూజ్ చేసేటప్పుడు కామన్ మిస్టేక్స్ ఏంటో తెలియాలి. అసలు ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అంటే ఇప్పుడే చెప్పా. అసలు ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ని ఎప్పుడు యూజ్ చేస్తామనే క్లారిటీ లేకపోతే మనం ఎక్కువ తప్పులు చేస్తాం. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ని మనం ఎప్పుడు యూజ్ చేస్తామంటే ఒక పని పూర్తయిపోయింది కానీ ఎప్పుడు పూర్తయిందో మనం చెప్పాలనుకోవట్లేదు, చెప్పదలుచుకోవట్లేదు, లేకపోతే మనకు గుర్తులేదు. For example, we have eaten breakfast. ఎప్పుడు తిన్నా అవసరం లేదు, తినడం అయితే జరిగింది. అలాంటి సందర్భంలో మనం యూజ్ చేయాలి. కానీ ఆ సందర్భానికి మనం ఎలా మాట్లాడతాం? We had eaten, we ate breakfast అని మాట్లాడుతుంటాం. అది తప్పు. లేకపోతే ఇక్కడ ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఒక్కోసారి హెల్పింగ్ వెర్బ్స్ మిస్టేక్స్ కూడా చేస్తుంటాం. We has eaten breakfast, అది blunder, that is a mistake. వీకి have వస్తుంది, కీకి, షీకి, ఇట్కి సింగులర్ నౌన్ అంటే ఒక వ్యక్తి గురించి మాట్లాడినప్పుడు he has, she has, it has, Krishna has, Hari has, Ganesh has and Teja has. But we have, I have, you have, they have అని యూజ్ చేయాలి. తర్వాత V3 form రావాలి. We have eaten. మనకి మొత్తం 4 ఫామ్స్ ఉంటాయి verb forms. For example, eat V1, ate V2, eaten V3, eating V4. So have తర్వాత వెంటనే V3 రావాలి, థర్డ్ ఫామ్ రావాలి. So we have eaten breakfast. ఇక్కడ ఒక్కోసారి ఇలా కూడా మాట్లాడుతుంటారు, ఎలాగంటే we have eaten breakfast at 10:30. అది మిస్టేక్. ఎందుకు మిస్టేక్ అంటే నువ్వు పని కంప్లీట్ అయింది, ఎప్పుడు కంప్లీట్ అయిందో కూడా చెప్పాలంటే సింపుల్ పాస్ట్ టెన్స్ యూజ్ చేయాలి. We ate breakfast at 10:30, we ate breakfast at 8:30, we ate breakfast at 7:30. Exact time చెప్పాలంటే సింపుల్ పాస్ట్ టెన్స్లోకి వెళ్ళాలి. టైం రెఫరెన్స్ ఇవ్వకూడదు అంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోకి రండి. We have eaten, okay, we have played, we have listened, we have understood, we have asked a question just now. Okay, అది that is the difference.
Okay sir. Okay sir.
Hello viewers, myself Harikrishna. Today I have
అలాగే చిన్న కరెక్షన్ ఇక్కడ, అందరూ మనము ఇది రికార్డులోనే పెడదాం, నో ప్రాబ్లం. మనం అందరం my self అంటున్నాం, యాక్చువల్గా అది లేదు, I am Harikrishna అని చెప్పండి. ఓకే
sir, okay sir, అంతా బాగానే ఉంది. నాకు అన్ని టెన్సెస్ కవర్ అయ్యేటట్టు ఒక ఎగ్జాంపుల్ చెప్పండి సార్.
ఓకే, So Harikrishna doubt అందరికీ ఉపయోగపడుతుంది, జాగ్రత్తగా వినండి. సో ఏంటంటే అన్ని టెన్సెస్ కవర్ అవ్వాలి. ఒకటే సెంటెన్స్ తీసుకొని మనం అన్ని టెన్సెస్ని కవర్ చేస్తూ ఒక సెంటెన్స్ చెప్పాలి.
Okay sir.
So ప్రజెంట్దే మనం మాట్లాడుకుందాం. సో వాళ్ళు ఇప్పుడు మన వీడియో చూస్తున్నారు, మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుంటున్నాం. ఈ రెండు మనం మాట్లాడదాం. ఫస్ట్ వాళ్ళు ఎప్పుడు మన వీడియోస్ చూస్తుంటే ఒక సింపుల్ సెంటెన్స్లో మాట్లాడతాం. They watch our videos every day. వాళ్ళు ఇప్పుడు చూస్తుంటే they are watching our videos now. అది ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్. వారు ఆల్రెడీ చూసే ఉంటే, ఈ వీడియో ఆల్రెడీ చూసి కంప్లీట్ అయిపోయి ఉంటే they have watched our videos, complete అయిపోయింది. కానీ టైం రెఫరెన్స్ ఇవ్వట్లా. ఒకవేళ వాళ్ళు ఈ వీడియో ఒక 10 నిమిషాల నుంచి చూస్తూ ఉండొచ్చు. అలాంటప్పుడు they have been watching our video for 10 minutes, 10 నిమిషాల నుంచి చూస్తున్నారు. ఒకవేళ ఎగ్జాక్ట్ టైం వాళ్ళు చెప్పాలనుకుంటే they have been watching our videos since 10:10 AM, ఎగ్జాక్ట్గా టైం చెప్పచ్చు. ఇప్పుడు పాస్ట్లో వీటిని మాట్లాడాలి. పాస్ట్లో మాట్లాడటానికి వేరియేషన్స్ ఉన్నాయి. వేరియేషన్స్ ఏంటంటే ఫస్ట్ ఒక పని కంప్లీట్ అయిందని చెప్పాలి, ఎప్పుడు కంప్లీట్ అయిందో టైం రెఫరెన్స్ కూడా ఇవ్వాలి. They watched our video at 7 PM evening. ఈరోజు ఈవినింగ్ 7 PMకి, సాయంత్రం 7 PMకి వాళ్ళు మన వీడియో వాచ్ చేశారు. అంటే పని కంప్లీట్ అయింది, చూడటం కంప్లీట్ అయింది, ఎప్పుడు చూసారో కూడా 7 PM అని మనకి వాళ్ళు ఒక ఇండికేషన్ కూడా ఇస్తున్నారు, టైం రెఫరెన్స్ కూడా ఇస్తున్నారు. అలా కాకుండా వారు నిన్న ఇదే సమయానికి చూస్తూ ఉన్నారనుకోండి, they were watching our videos by this time yesterday. They were watching our videos by this time yesterday. నిన్న ఇదే సమయానికి వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఓకే, లేకపోతే నిన్న ఎగ్జాక్ట్ ఒక సమయానికి చూస్తున్నారు అనుకోండి, they were watching our videos at 7 AM yesterday, at 5 AM yesterday, at 8 PM yesterday అని మనం మాట్లాడవచ్చు. అది పాస్ట్ కంటిన్యూస్ టెన్స్. మీకు అర్థమవుతుంది అసలు? అర్థమవుతుందా? మీరు నాలో ఉన్నారా?
Yes, sir.
Just basic అంతే. నెక్స్ట్ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అని ఒకటి ఉంది.
Okay sir.
So దీనికి ఏంటంటే డిఫరెన్స్, పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అంటే ఇప్పుడు రెండు పనులు జరిగాయి. ఒకటి మనం డిస్కస్ చేస్తున్నాం, రెండు వాళ్ళు చూస్తున్నారు. మనం డిస్కస్ చేస్తున్నాం, వాళ్ళు చూస్తున్నారు. కానీ మన డిస్కషన్ ముందు మొదలైంది, తర్వాత వాళ్ళు చూస్తున్నారు కదా. సో మొదటిగా జరిగిన పనిని మనము పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పాలి, తర్వాత జరిగిన పనిని సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్పాలి. For example, we had started discussion before they watched our video. We had started discussion before they started watching us.
అంటే వాళ్ళు మనం చూడక ముందే మనం డిస్కషన్ స్టార్ట్ చేసాం. అంటే రెండు పనులు జరిగినప్పుడు ఫస్ట్ ఏదైతే జరిగిందో దాన్ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పాలి. That is it. Next come to past perfect continuous tense. For example, గడిచిపోయిన కాలంలో, గతంలో, లేకపోతే మనందరం నిన్న కానీ మొన్న కానీ అంతకుముందు ఏదైనా గతం అని మనం మాట్లాడినప్పుడు, సో ఆ టైంలో ఒక టైం నుంచి ఇంకో టైం వరకు ఒక పని కంటిన్యూస్గా జరిగింది అని చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న మనం కాలేజీలో ఉన్నాం కదా, 8 నుంచి 3 వరకు కాలేజీలో ఉన్నాం. దీన్ని ఇంగ్లీష్లో చెప్పాలంటే, సార్ నేను మీకు కాల్ చేయలేకపోయాను, ఎందుకంటే 8 నుంచి 3 PM వరకు కాలేజీలోనే ఉన్నానని నువ్వు గణేష్ చెప్పాలి. అలా ఎలా చెప్తాడు? Sir, I had been in college from 8 AM to 3 PM, from 8 AM to 3 PM yesterday. That is why I couldn't call you. అందువల్ల నేను కాల్ చేయలేకపోయా. అంటే గతంలో కొంత సమయంలో స్టార్ట్ అయ్యి కొంత సమయం ఆ పని జరిగి ఒక సర్టెన్ పీరియడ్ని కంప్లీట్ చేస్తే దాన్ని మనము పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో మాట్లాడాలి. ఇప్పుడు ఫ్యూచర్కి వద్దాం. ఇప్పుడు సింపుల్గా మనము రేపు మన వీడియోస్ వాళ్ళు చూస్తారని చెప్పాలి. They will watch our videos tomorrow. Simple future. రేపు ఇదే సమయానికి మన వీడియోస్ చూస్తారు వాళ్ళని చెప్పాలి. Future continuous tense. They will be watching our videos tomorrow by this time. లేకపోతే రేపు సర్టెన్ పీరియడ్కి వాళ్ళు వాచ్ చేస్తారని చెప్పాలి. They will be watching our videos at 7 PM tomorrow, at 8 PM tomorrow, at 6 AM tomorrow. They will be watching, I will be watching, you will be watching, we will be watching. Be తర్వాత V4 వస్తుంది. That is a future continuous. ఇంకా ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ అని ఒకటి ఉంది. అంటే ఫ్యూచర్లో ఒక టైం ఇస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, రేపు 8 PM, రేపు ఎర్లీ మార్నింగ్ 8కి ఎక్కడ ఉంటాం మనం?
కాలేజ్లోనే ఉంటాం.
కాలేజ్లో
కాలేజీలో ఉంటాం.
కాలేజ్లో ఉంటాం.
కాలేజీలో ఉండటం అనే పని జరిగిపోద్ది. అలాగా రేపు సాయంత్రం 3 గంటలకు ఎక్కడ ఉంటాం మనం?
ఇంట్లో ఉంటాం. హోమ్.
ఇంట్లో ఉంటాం.
అక్కడ నుంచి బయలుదేరుతుంటాం.
బస్సు బయలుదేరుతాం. 5కి ఎక్కడ ఉంటాం? రేపు
ఇంట్లో ఉంటాం
ఇంట్లో ఉంటాం.
ఇంట్లో ఉంటాం. ఈరోజు సాయంత్రం ఎక్కడ ఉంటాం మనం?
సార్. ఇంట్లోనే ఉంటాం సార్.
ఇంట్లోనో హాస్టల్లోనో లేకపోతే ఎక్కడో చోట ఉంటాం.
ఇంట్లోనే ఉంటాం.
ఇవన్నీ ఏంటి? ఫ్యూచర్లో ఖచ్చితంగా పలానా టైంకి జరిగిపోయే పనులు. మీకు అర్థమవుతుందా?
Yes sir.
ఫ్యూచర్లో పలానా టైంకి జరిగిపోయే పనులు. మనము ఈరోజు ఆఫ్టర్నూన్ ఎక్కడ ఉంటాం? ఇంట్లో ఉంటాం, అంతే కదా. ఫ్యూచర్లో ఒక టైం చెప్పి ఆ టయానికి ఈ పని జరిగిపోతుంది అని చెప్పాలంటే ఫ్యూచర్ పర్ఫెక్ట్ Tense use చేయాలి.
Perfect 10.
పర్ఫెక్ట్ టెన్స్ అన్నీ అంతే.
Yes sir.
ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అయితేనేమో ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది, పాస్ట్ పర్ఫెక్ట్ అయితేనేమో పాస్ట్లో కంప్లీట్ అయిపోయింది, ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ అంటేనేమో ఫ్యూచర్లో కంప్లీట్ అయిపోయింది. For example, we will have been in college at 8 AM tomorrow. రేపు 8 AMకి మేము కాలేజీలో ఉంటాం అనే పని కంప్లీట్ అయిపోయింది. రేపు వెళ్ళి నేను 8కి చూసుకుంటే మీరు క్లాస్లో ఉంటారు. We will have eaten lunch 12 PM today. ఈరోజు 12 PMకి మనం అన్న లంచ్ కంప్లీట్ చేసి ఉంటాం. అక్కడికి వెళ్ళి చూస్తే కడిగేసిన ప్లేట్లు ఉంటాయి అక్కడ. ఓకే, సో అలాగా మనం ఫ్యూచర్లో ఒక టైం చెప్పి ఆ టైంకి ఈ పని కంప్లీట్ అయిపోతుందిరా బాబాయ్ అని చెప్తే ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్. ఇంకా లాస్ట్ ఒక టెన్స్ ఉంది, ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్. ఇది చాలా తక్కువగా యూజ్ చేస్తాం. సో అది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఇది మరీ చెప్పటానికి కూడా ఒక దాన్ని ఏమంటారు, జరగకూడనిది చెప్తున్నట్టు అనిపిస్తుంది మనకి. అది జరిగిద్దో లేదో తెలియదు, బట్ మనం మాత్రం చెప్పాలి. సో ఏంటంటే future perfect continuous tense. For example, మీరు సెకండ్ ఇయర్లో ఉన్నారు,
అవును సార్.
మీ అకాడమిక్ ఇయర్ 27లో కంప్లీట్ అవుతుందా?
Yes sir.
Yes, 27.
2027లో complete అవుతుంది. 27లో నీకు జాబ్ వచ్చి 2030లో నువ్వు 2030 వరకు జాబ్ చేస్తూ ఉన్నావు అనుకో. అంటే 27లో నీకు ఇంకా జాబ్ రాలే, 2030లో నువ్వు జాబ్ చేస్తూ లేవు. కానీ ఒకవేళ అయితే జాబ్ 27లో జాబ్ వచ్చి ఆ జాబ్ని 2030 వరకు కూడా నువ్వు కంటిన్యూ చేస్తుంటే, అలాంటి సందర్భంలో ఏం చెప్పాలంటే, we will have been working in a company from 2027 to 30.
2030.
Job రాలే, 2027లో వస్తుంది. ఒకవేళ వస్తే అప్పటి నుంచి నేను ఒక 3 సంవత్సరాలు పనిచేస్తా. We will have been working in a company from 2027 to 2030. 2027 నుంచి 2030 వరకు నేను జాబ్ చేస్తూ ఉంటా. ప్రస్తుతానికైతే జాబ్ లేదు, ప్రస్తుతానికి స్టూడెంట్స్గా ఉన్నాం. I wish you all get a good job, but that is the how we can speak in English language when it comes to future perfect continuous tense. ఇది ఓకే. ఇప్పుడు
అంటే సార్, రేపు నేను ఈ పని చేస్తూ ఉంటాను చెప్పేదాన్ని ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ అంటారు.
రేపు నేను ఈ పని చేస్తూ ఉంటాను అంటే future continuous.
Continuous.
For example, రేపు ఏం చేస్తావు ఈ టైంకి చెప్పు నాకు?
కాలేజ్లో ఉంటాను సార్, క్లాస్ రూమ్లో ఉంటాను.
క్లాస్లో ఉండి ఏం చేస్తావు?
Classes
Class వింటూ ఉంటాం సార్.
క్లాస్ వింటూ ఉంటావు, రాస్తూ ఉంటావు, అర్థం చేసుకుంటూ ఉంటావు, ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటావు, డిస్కస్ చేస్తూ ఉంటావు. వీటన్నిటిని ఎలా మాట్లాడతావు? I will be discussing with my friends tomorrow by this time. I will be listening to class tomorrow by this time. I will be understanding classes tomorrow by this time. I will be analyzing classes tomorrow by this time.
అయితే సరే, విల్ అనేది ఫ్యూచర్లో చేసే తెలుపుతుంది.
పనిని తెలుపుతుంది. విల్ అంటే నీకు ఇంకా అది విల్ అంటేనే ఫ్యూచర్ అని, ఫ్యూచర్లో జరిగిద్ది. Okay, that is about tenses.
Okay sir.
Next.
Okay, so ఇలా మనం టెన్సెస్ని కనుక గుర్తుపెట్టుకోగలిగితే మనం ఈజీగా ఇంగ్లీష్లో కమ్యూనికేట్ చేయొచ్చు. Okay, okay, very good. I hope you also get some clarity about the tenses. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. We will go through them and I will make another video on it. ఇంతకు మీకు అర్థమైంది అనుకుంటున్నా.
So
మీకు అర్థమైందా? అది నాకు చాలా ఇంపార్టెంట్.
Present, past, future.
ఓకే, మీకు అర్థమైతే automatically audience also will understand, our viewers also will understand.
live examples బాగున్నాయి సార్, అర్థమవుతుంది.
So మన లైవ్లోనే మాట్లాడుకోవాలి. మీరు టెన్సెస్, మీ అందరికీ ఒకటి చెప్తాను, టెన్సెస్ కూడా నేర్చుకునేటప్పుడు సిచ్యువేషన్ తెలుసుకోండి, స్ట్రక్చర్ తెలుసుకోండి. ఆ లైవ్లో ఏ సిచ్యువేషన్ అయితే మీకు ఎన్కౌంటర్ అవుతుందో, ఏ సిచ్యువేషన్లో మీరు ఉంటారో ఆ సిచ్యువేషన్లో మాట్లాడుకోవటం. ఇప్పుడు మనం ప్రజెంట్ ఒక సింపుల్గా ఒక కన్వర్జేషన్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనం చేసే సిచ్యువేషన్ ఏం, దేంట్లో మాట్లాడచ్చు చెప్పండి?
Present
Present continuous tense.
Present continuous.
continuous tense.
Okay, present కంటిన్యూషన్స్లో మాట్లాడదామా? What are you doing? What are we doing at present?
We are discussing about the present continuous tense.
Present continuous tense.
Okay, what they are doing at outside?
They are playing
They are playing cricket.
Playing cricket.
cricket game.
What are you holding at present?
I
I am holding
am holding tab.
Tab.
a tab. Okay, so this is present. What will we do after this video?
We will go to home.
Yes sir.
We will go home. So that's it. So ఇలా మనకు తెలిస్తే చాలు. ఈ వీడియో షూట్ చేయకముందు మనం ఏం చేసాం? We have gathered in some space. We have discussed what to do next. I have called you. ఇక్కడెక్కడ నేను టైం రెఫరెన్స్ ఇవ్వట్లా.
Yes sir.
Just past perfect.
Time reference just present perfect, past perfect. Very good. If reference ఇస్తే simple past tense, simple past tense అదనమాట.
Perfect.
అలా మనం గుర్తుంటే tenses are very very easy, very simple.
So ఈరోజు టెన్సెస్ మీద బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి. అండ్ మన ఎంగ్విత ఛానల్ని like, share and subscribe.
Okay viewers, up to now we have discussed about the basic brief introduction about the tenses.
which are given by the Krishna Reddy sir. If you have any doubts, comment below. Subscribe to our Engvitha channel and like, share and click on the bell symbol to get the updates.
Thank you all for watching.